ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు వినాయక చవితి పండుగ సందర్భంగా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలతో కలిసి ఎస్ఐ సురేష్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ గ్రామంలో వినాయక చవితి పండుగను అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలకు పాల్పడకూడదని, పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని గ్రామంలోని పెద్దలందరికీ వివరించారు. పండుగలంటే కులాలకు మతాలకు అతీతంగా జరుపుకోవాలని తెలిపారు. వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహం ఏర్పాటుకు ఎలాంటి రుసుము లేదని, కానీ విగ్రహ ఏర్పాటు గురించి స్టేషన్లో తప్పక పేరు నమోదు చేసుకోవాలని, లేనిచో విగ్రహ ఏర్పాటుకు అనుమతి ఉండదని, మరీ ముఖ్యంగా డీజేలకు అనుమతి లేదని ఎస్ఐ సురేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చాగలమర్రి మండల గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు అలంసాగారి హనీఫ్, సల్లా నాగరాజు, చిన్నబోధనం రమణారెడ్డి, ఆవుల ప్రతాప్, జామల్ రెడ్డి, సుబ్బయ్య, గుత్తి నరసింహుడు, వినాయక చవితి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఇంతమంది గ్యాదర్ అయినందుకు వినాయక ఉత్సవ కమిటీ నిర్వాహకులకు మరియు గ్రామాలలో ఉండేటువంటి పెద్ద మనుషులందరికీ ఈ సభకు మీరందరూ మేము పిలుస్తూనే మా కోరికను మన్నించి మీరందరూ వచ్చిన యూత్, మిగిలిన మీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. పెద్ద మనుషులు మాట్లాడారు, ఇప్పుడు ఆ పెద్ద ఆయన మాట్లాడాడు, మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, నాగరాజు అయితేనేమి, బషీర్ అయితేనేమి, మన గణ వినాయక నిర్వాహక కమిటీ అధ్యక్షుడా అధ్యక్షుడు గుత్తి నరసింహ గారు, అందరూ మాట్లాడారు. దీంట్లో యాక్చువల్గా వినాయక చవితి గురించి, వినాయక చవితి ప్రాముఖ్యం గురించి మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఇది ఒక కులానికో ఒక మతానికో సంబంధించినటువంటి పండగ కాదు. దీని చరిత్ర తీసుకున్నట్లయితే కొద్దిగా బ్రీఫ్గా చెప్తాను. వినాయక చవితి చరిత్ర తీసుకున్నట్లయితే, వాయిస్ వస్తుంది లాస్ట్, వినాయక చవితి చరిత్ర తీసుకున్నట్లయితే యాక్చువల్గా హిందూ సమాజానికి పదిహేడవ శతాబ్దంలో ఛత్రపతి మహారాజ్, మీరు రీసెంట్గా అది సినిమా వచ్చింది కదా, సో చావా చావా వచ్చింది కదా, ఛత్రపతి మహారాజ్ హిందూ సమాజాన్ని దేదీపమాన్యంగా వెలిగించినాడు భారతదేశంలో. తదనంతరం చాలా మంది హిందూ రాజులు ఇది చేసినారు. కానీ ఇక్కడ హిందూ ముస్లిం అనేది కాదు, ఇది ఎందో ఎట్లొచ్చింది అని చెప్తాను. పదిహేడవ శతాబ్దంలో యాక్చువల్గా వినాయక చవితి మామూలుగా హిందూ పండగలలో అసలు పండగ అంటే ఏంటంటే, ఫస్ట్ పండగ అంటే ఒక సంతోషం. పండగ అంటే ఒక పేరు, ఒక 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 దేవుని పేరు, లేకుంటే ఒక ఒక పర్వదినం, what ever, అది క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, సంక్రాంతి కానీ, what ever, ఒక రోజును. బాబు దిశాకాలు ఒకసారి మాట్లాడు అర్జెంట్, ఎవరినన్నా ఎండార్స్.
పండగ అంటే ఏమంటే ఒక రోజును. పూర్వకాలంలో ఏమున్నారంటే ఈ విధంగా ఉండేది కాదు, ఇంత సొఫిస్టికేటెడ్గా ఉండేది కాదు. అంటే దగ్గర దగ్గర ఒక ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం వరకు చూసుకున్నా కూడా వడ్లు అనేవి పండేవి కాదు. రాగులు, జొన్నలు, కొర్రలు ఇటువంటి తినేటోళ్ళు. పండగ రోజు మాత్రమే ఒరేన్నం తినేటోళ్ళు. అంతకంటే ముందర ఒక వంద నూట యాభై సంవత్సరాల క్రితం అంటే పద్దెనిమిదో శతాబ్దం పదిహేడో శతాబ్దంలో తీసుకున్నట్టయితే కనుక జనాలకు ఏమీ తెలియదు. ఒళ్ళోంచి పని చేయడం, చీకటి పడతానే నిద్రపోవడం, దానికంటూ ఒక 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 ఎంజాయ్ చేయడానికి ఒక పండగ అంటూ, అంటే ఎప్పుడూ శ్రమ శ్రమజీవుల లెక్క. అప్పుడు బిజినెస్లు పాడు ఇవన్నీ లేవు. ఏదో ఇది చేయడం, రాత్రి అయితేనే చీకటి పడతానే పడుకోవడం, నిద్రపోవడం. ఒక రోజు అంటూ ఉండాలి, బంధుమిత్రులందరినీ కలిసి ఒక రోజును పెట్టుకొని మనం సంతోషంగా హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో పండగ అంటే కనుక ఒక సంతోషం. దాన్ని కొన్ని దేవుళ్ళ పేర్లు చెప్పుకొని ఇది చెప్పుకొని పండగలు అనేవి అనాది కాలం నుంచి వస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని చూసుకున్నట్లయితే ఇప్పుడు దసరా పండగ తీసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం ఏం చెప్తాం, రావణాసురుని ఏదో రావణాసురుడు మన ఇది మన ఇది సీతామాత ఏదో ఇది వేస్ట్ చేస్తారు కదా, ఇక్కడ వేరుంటది. నార్త్లో తీసుకుంటే కనుక దానికి వేరుంటది, మళ్ళీ ఆ కథ వేరుంటది. ఏ పండగైనా తీసుకో, ఇప్పుడు నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి పొట్ట చేసి చంపేశాడు అనేది ఇక్కడ సౌత్లో ఒక విధంగా చెప్తారు, నార్త్లో ఇంకొక విధంగా చెప్తారు. నార్త్లో హోలీ పండుగ చాలా బాగా చేసుకుంటారు, ఇక్కడ హోలీ పండుగ అంత బాగా చేసుకోరు. సో ఇదేమంటే కనుక ఇండియా అనేది భిన్నత్వంలో ఏకత్వం, భిన్న సంస్కృతులు ఏదైతే ఉందో దానిలోకి నిలయం. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన హిందూ సమాజం మనం తీసుకున్నట్లయితే ఎవరి ఏ దేవుడైనా ఏ దేవుని ఏ దేవుని గుడైనా చూడు, ముందర వినాయకుని విగ్రహం ఉంటుంది. శివపార్వతుల కొడుకు, సర్వ విఘ్నాలను తొలగించే వాడు. ఆయన విగ్రహం ఒకటి పెడతారు. ఎందుకంటే నువ్వు ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా, ఏది చేసినా ఫస్ట్ వినాయకుణ్ణి స్మరించుకొని తర్వాత మాత్రమే ఆ పూజను మొదలు పెడతారు. ఈవెన్ ఏ స్కూల్లో, కాలేజెస్లో సంథింగ్ ఏదైనా, ఏ విఘ్నం, ఏ కార్యం, ఏ ఇది, ఏ వ్యాపారం ఏమి పెట్టినా కూడా ఫస్ట్ వినాయకుడిని పూజించి ఏమి విఘ్నాలు ఆటంకాలు కలగకోకుండా చూడు స్వామి అని చెప్పేసి చెప్పి నెక్స్ట్ స్టార్ట్ చేస్తారు. అది మీ అందరికీ తెలిసింది. దీంట్లో దీంట్లో ఏమంటే ఏ గుడి కట్టినా మీరు చూడండి, గుడి ముందర చిన్న ఒక వినాయకుని విగ్రహం ఉంటుంది. ఎక్కడైనా చూడండి, అంటే మంచి ప్రాశస్యం ప్రాశస్త్యం అని ఏదో అంటారు. దాని ప్రకారంగా గుడి కట్టినట్లయితే ఖచ్చితంగా వినాయకుని విగ్రహం ఉంటుంది. వినాయకుణ్ణి.